ఈరోజు వైజాగ్లో ఒక మూగ బాలికపై ఇద్దరు వెధవలు, కీచకలు, దుర్మార్గులు, అమ్మాయిని, చిన్న పాప అమ్మాయి, చెత్త వెధవలు. ఏది మరి చర్యలేవి? చర్యలు ఎక్కడుంటున్నాయి? ఇప్పుడు సిపి శంఖబ్రత బాగ్చి గారు అయితే రేపిస్టుల మీద చాలా మంచిగా సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు, చాలా వరకు వాయించేస్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి చర్యలేవి? ఆయన పరిధి ఎంతవరకు ఉంటుందో అంతవరకు మాత్రమే చేయగలరు, అంతకుమించి ఏ పోలీసులు చేయలేరు. ఒకవేళ చేయగలిగితే, చేయగలిగే మనసు ఉన్నా కూడా చేయలేరు. ఇలాంటివి పునరావృతం కాకుండా ప్రభుత్వాలు అలాగే కోర్టులు యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోవాలంటే ఆ చట్టాలు మార్చాలి. జైల్లో పెట్టడం, రిమాండ్కి పంపించడం, తర్వాత వదిలేయడం ఇవి కాదు. జైల్లో నుండి వచ్చినటువంటి రేపిస్టులు మారుతున్నారా? వాళ్ళను చూసి మరికొంతమంది భయపడుతున్నారా? లేదు కదా. అలా జరిగితే ఈరోజు ఒక సుగాలి ప్రీతు, ఒక ఆయేష, ఇంకా ఎంతోమందిని మనం రక్షించుకోగలిగేవాళ్ళు. ఇంకా చాలామంది దిశ లాంటి వారు ఈ దేశంలో ఇంకా జరుగుతూనే ఉన్నాయి. నేను ఒక ఆంధ్రప్రదేశ్ అనే కాదు, దేశం మొత్తం కూడా ఇప్పుడు వీళ్ళకి అడ్డా అయిపోయింది. చట్టాలు మారాలి, శిక్షలు కాదు, చట్టాలు మారాలి. చట్టాలు మార్చకపోతే ఇలాగే ఉంటుంది. అందరం కలిసి పోరాటం చేయాల్సింది చట్టాలు మారడం కోసం. ఇలాంటివి చట్టాలు మారాలి. కనీసం ఒక సంవత్సరం పాటు ఈ ఎవరైతే ఈ రేపిస్టులు ఉన్నారో, అత్యాచారం చేసినటువంటి వారు పూర్తిగా పురుషాంగం తీసేయాలి. పురుషాంగం తీసేస్తే మారుతారు, ఖచ్చితంగా మారుతారు. పురుషాంగం తీసేయండి, లేకపోతే చేతులు కాళ్ళు తీసేయండి. చంపకూడదు, శిక్షలు వేయకూడదు, మళ్ళీ వాళ్ళని పెంచి పోషించాల్సిన అవసరం రాకూడదు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఇలా చేస్తే మారిపోతారు. పైగా విదేశాల నుండి వచ్చినటువంటి వారిపైన కూడా మనం చూసాం. ఆ మధ్య బ్రెజిల్లో ఎక్కడి నుండి వచ్చినటువంటి వారిపైన, అలాగే కర్ణాటకలోను, ఇలా అన్ని దగ్గరలో కూడా విదేశీయులపై కూడా జరుగుతున్నాయి. దీనివల్ల మన దేశానికి చాలా చెడ్డ పేరు వస్తుంది. అక్కడ నుండి పర్యాటకులు తగ్గిపోతారు. ఒక్క దేశం నుంచి మాత్రమే కాదు, ఇలాంటివన్నీ చెక్ చేసుకుని ప్రతి ఒక్క టూరిస్టులు వస్తారనమాట బయట నుంచి, విదేశీయులు. అన్ని చెక్ చేసుకొని ఆ దేశం వెళ్తే ఏంటి ఉపయోగం, వాళ్ళు ఎలాంటి వారు, ప్రజలు ఎలాంటి వారు అని చూసుకొని వస్తారు. ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు మనకి పాయింట్లు తగ్గిపోతాయి మన దేశానికి. దానివల్ల టూరిస్టులు రారు. అన్ని విధాలుగా కూడా మన దేశానికి నష్టమే. కాబట్టి చట్టాలు మార్చాలి, తప్పేముంది దేశం కోసం.